ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా తెలుగు వాళ్ళు కనిపిస్తారు. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు ప్రతి దేశంలోనూ తెలుగు బిడ్డలు సత్తా చాటుతున్నారు. తాజాగా అంతరిక్షంలోనూ తెలుగోడి జెండా ఎగరబోతుంది. విజయవాడలో పుట్టిన పైలట్ gopichand thotakura స్పేస్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. అంతరిక్షంలో అడుగుపెట్టబోతున్న తొలి తెలుగు వ్యక్తిగా రికార్డు సృష్టించబోతున్నాడు. తొలి భారతీయ అంతరిక్ష పర్యాటకుడిగాను చరిత్రకు ఎక్కబోతున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పైలట్ రాకేష్ శర్మ రోదసిలోకి వెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారతీయుడిగా రికార్డు సృష్టించాడు. శర్మ తర్వాత స్పేస్ జర్నీ చేస్తున్న రెండో భారతీయుడిగా గోపీచందే. కల్పనా చావ్లా, శిరీష్ బండ్లా, సునీత విలియమ్స్ వంటి భారతీయ తెలుగు సంతతి మూలాలున్న అమెరికన్లు కూడా గతంలో అంతరిక్ష యాత్రలు చేశారు. గోపీచంద్ కూడా అమెరికాలోనే ఉన్నప్పటికీ భారతీయ పౌరుడే. blue origin సంస్థ నిర్వహిస్తున్న న్యూ షెపర్డ్ ప్రాజెక్టులో పర్యాటకుడిగా గోపీచంద్ నింగిలోకి వెళ్తున్నాడు. blue origin సంస్థను అమెజాన్ కంపెనీ అధినేత jeff bezos పాతికేళ్ల కిందట స్థాపించాడు. New Shepard N S twenty five యాత్రకు గోపీచంద్ సహా ఆరుగురు ఎంపికయ్యారు. ఫ్రాన్స్ వ్యాపారి సిల్వైన్ చిరూన్, అమెరికా టెక్ దిగ్గజం Kenneth Haas, venture capitalist Mason Angel, adventurist Carol Schaller, America air force మాజీ కెప్టెన్ ఎడ్వర్డ్ డైట్ వీరిలో ఉన్నారు. వీళ్ళ స్పేస్ జర్నీ తేదీని blue origin ఇంకా ప్రకటించలేదు. న్యూ షెపర్డ్ మిషన్ ప్రాజెక్టు కింద ఇంతవరకు ఇరవై నాలుగు యాత్రలను చేపట్టారు. వీటిలో చాలా వరకు సక్సెస్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో బేజోస్తో పాటు ముగ్గురు అంతరిక్షంలో చక్కర్లు కొట్టి వచ్చారు. ఇప్పటి వరకు మొత్తం ముప్పై మంది ఈ మిషన్లో స్పేస్లోకి వెళ్ళి వచ్చారు. తాజా ఎన్ఎస్ ట్వంటీ ఫైవ్ యాత్ర ఈ నెలలోనే ఉండొచ్చని వార్తలొస్తున్నాయి. గోపీచంద్ ఈ యాత్ర కోసం ఎంత డబ్బు చెల్లించాడో తెలియడం లేదు. విజయవాడలో పుట్టి పెరిగిన gopichand thotakura పైలట్ కూడా. వయసు ముప్పై ఏళ్లు. ఎమ్రీ రీడిల్ ఏరోనాటికల్ యూనివర్సిటీ నుంచి ఏరోనాటికల్ సైన్స్లో బీఎస్సీ పట్టా పుచ్చుకున్నాడు. అమెరికాలోని అట్లాంటాలో ప్రిజర్వ్ లైఫ్ అనే వెల్నెస్ సెంటర్ను మిత్రులతో కలిసి స్థాపించాడు. అంతకుముందు మన దేశంలో ఎయిర్ ఎవాక్యుయేషన్ సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఎనిమిదేళ్ల వయసు నుంచే తనకు అంతరిక్ష యాత్రలపై ఆసక్తి ఉండేదని గోపీచంద్ చెప్పాడు. కమర్షియల్ విమానాలతో పాటు bush aerobatic, seaplane, glider, hot air బెలూన్ను నడపడంలోనూ మనోడు దిట్టే. ఇంటర్నేషనల్ మెడికల్ జెట్ పైలట్గాను పనిచేశాడు. అతనికి సాహసాలంటే ఇష్టం. ఇటీవలే కిలిమంజారో పర్వతాన్ని కూడా అధిరోహించి వచ్చాడు. న్యూ షెపర్డ్ యాత్రలో భాగంగా పర్యాటకులను సముద్ర మట్టానికి దాదాపు వంద కిలోమీటర్ల ఎత్తులో ఉండే కర్మన్ లైన్లోకి స్పేస్ క్రాఫ్ట్లో తీసుకెళ్తున్నారు. యాత్ర పదకొండు నిమిషాలు సాగుతుంది. ధ్వని వేగానికి మూడు రెట్ల వేగంతో దూసుకెళ్తారు. కర్మన్ లైన్ దాటాక కొన్ని నిమిషాలు భారరహిత స్థితిలో ఉంటారు. అక్కడి నుంచి భూగోళాన్ని చూసి పారాచూట్ల సాయంతో క్యాప్సూల్స్లోకి భూమి మీదకు వస్తారు. అంతరిక్షంలో తేలియాడే కాలనీలను నిర్మించాలన్న లక్ష్యంతో Bezos blue origin సంస్థను నిర్మించాడు. అక్కడ కృత్రిమ గురుత్వాకర్షణ శక్తిని కల్పించి మానవ ఆవాసాలను ఏర్పాటు చేయాలన్నది ఈ కుబేరుడి లక్ష్యం. అందులో భాగంగా స్పేస్ టూర్లు నిర్వహిస్తున్నాడు.